తెల్లవారితే బ్రతుకుపోరాటం. తన కుటుంబాన్ని పోషించుకోవటానికో, తనను తాను బ్రతికించుకోవడానికో వీధుల్లో రకరకాలుగా కష్టపడుతూ ఎందరో మనకు కనిపిస్తూ ఉంటారు. వారిలో ఎందరో చిన్నారులు ఉంటారు. అలాగే అవసాన దశలో ఆసరా లేక పొట్టపోసుకోవడానికి నానా అవస్థలు పడుతున్న వృద్ధులు కనిపిస్తుంటారు. అలాంటి ఓ దృశ్యం నెట్టింట వైరల్గా మారింది. ఓ వృద్ధురాలి పట్ల ఆ యువకుడు చూపిన ఆదరణ అందరిలో మానవత్వాన్ని మేలుకొల్పుతోంది. ఈ ఘటన ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ఓ రైల్వే స్టేషన్ బయట రోడ్డు పక్కన ఓ వృద్ధురాలు రెండు వెయింగ్ మెషిన్లు పెట్టుకుని కూర్చొని ఉంది. ఎవరైనా వచ్చి ఆ మెషిన్ మీద తమ వెయిట్ చూసుకుని డబ్బులిస్తే ఆమె పొట్ట నిండుతుంది. పైన వర్షం పడుతోంది. రోడ్డంతా తడిచిపోయింది. అయినా అక్కడి నుంచి ఆమె కదలలేదు. గొడుగు వేసుకుని ఏ ఒక్కరైనా రాకపోతారా అని ఎదురు చూస్తోంది. ఎవరూ రాకపోవటంతో నిరాశతో అలసిపోయిన తన ముఖాన్ని చీరకొంగుతో తుడుచుకుంటూ మౌనంగా దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఇంతలో అక్కడకు ఓ వ్యక్తి వచ్చాడు. ఆమె ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఆ వ్యక్తి అక్కడి వేయింగ్ మెషిన్పై తన బరువు చూసుకున్నాడు. అనంతరం ఎంత అని ఆ వృద్ధురాలిని అడిగాడు. ఆమె ఐదు రూపాయలు అని చేతి వేళ్లను చూపించింది. అతను ఆమె ముందు మోకాళ్లపై కూర్చొని కొంత డబ్బును ఆమె చేతిలో పెట్టాడు. ఆ డబ్బు తీసుకోవటానికి ఆమె సంకోచించింది. అతను ఏదో చెప్పి తీసుకోమని ఆమె చేతిలో డబ్బు ఉంచాడు. కృతజ్ఞతతో అతనికి ఆ వృద్ధురాలు చేతులు జోడించింది. అతను వారించి తనను ఆశీర్వదించమని కోరాడు. నిండు మనసుతో ఆమె అతన్ని దీవించింది. ఆ వ్యక్తి మరింత హుందాగా వ్యవహరిస్తూ ఆ బామ్మ చిన్నబుచ్చుకోకుండా ఆమె పక్కనే కూర్చొని ఆమెతో కలిసి టీ తాగాడు. ఆమెను ప్రేమగా హత్తుకొని తలపై ముద్దు పెట్టాడు. అనంతరం ఆ బామ్మకు నమస్కరించి వెళ్లబోతే ఆ బామ్మ అతని తలపై చేతులుంచి దీవించి పంపించింది. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోను ఇప్పటికే మూడు మిలియన్లకు పైగా వీక్షించారు. మానవత్వం ఇంకా బతికే ఉందని, మనకు కావలసిందల్లా ఒకరికొకరు సహాయం చేసుకోవడమేనని స్పందిస్తున్నారు.